నమస్తే, welcome to HM flavours. ఇక్కడ బేసిల్ మొక్కలు చూపిస్తున్నానండి. ఇది నలుపు బేసిల్, తర్వాత గ్రీన్లో రెండు రకాల బేసిల్స్ చూపిస్తున్నాను. ఇక్కడ స్పెగాటీ పాస్తాల్లో వాడతారండి. ఇది తులసి ఫ్యామిలీకి దగ్గరగా ఉంటుంది. దీంతో ఒక స్పెషల్ డిష్ చేస్తున్నాను. దీనికోసం వేరుశెనగ పప్పులు సన్నటి సెగ మీద వేయిస్తున్నాను.
మీడియం సెగ మీద. ఈ గ్రీన్ చిల్లీస్ అండి, ఇవి కెజోరా చిల్టిపిన్ హాట్ పెప్పర్స్ అండి. ఆ రౌండ్గా ఉండేవి కెజోరా చిల్టిపిన్ పెప్పర్స్, అవి వేయించుకున్నాను. తర్వాత బేసిల్ 1.5 కప్పు ఆకులు ఊరికే లైట్గా సాటే చేసుకున్నానండి. 9 టమాటోలు అండి, పచ్చి టమాటోలు 1 కేజీ వరకు ఉంటాయి. వాటిని ముక్కలుగా కట్ చేసి వాటిని కూడా ఆయిల్లో కొంచెం సేపు వేయించుకున్నానండి. ఒక 7 to 8 minutes అనుకోండి, కొంచెం మెత్తపడేదాకా వేయించుకోవాలి. తర్వాత 1/4 కప్పు వేరుశెనగ గుళ్ళు రోస్ట్ చేసుకుని వాటిని పైన పొట్టు తీసేసుకోవాలండి.
తర్వాత వేయించిన పచ్చిమిరపకాయలు అండి, భలే స్పెషల్ ఫ్లేవర్తో ఉంటాయండి మిరపకాయలు, చాలా బాగుంటాయి. తర్వాత అవి, తర్వాత చేతి నిండుగా వెల్లుల్లి రెబ్బలు, 1 టీ స్పూను జీలకర్ర, తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్నాక వేయించిన వేరుశెనగ పప్పులు, నీళ్ళల్లో నానబెట్టిన చింతపండు 2 టీ స్పూన్ల వరకు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. తర్వాత దీంట్లో వేయించుకున్న బేసిలు ఆకులు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత రోస్ట్ చేసుకున్న టమాటోలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసి మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని ఒక గిన్నెకి మార్చేసుకోవాలి. తర్వాత తాలింపుకి రెడీ చేసుకోవాలి. పచ్చడి కన్సిస్టెన్సీ ఇలా ఉంటే బాగుంటుందండి. ఇది బ్రెడ్కి రాసుకోవచ్చు, శాండ్విచ్ చేసుకున్నప్పుడు చట్నీ లాగా అన్ని టిఫిన్స్లోకి కూడా బాగుంటుందండి. తాలింపు కోసం 4 టేబుల్ స్పూన్లు అవకాడో ఆయిల్ వాడాను. ఆలివ్ ఆయిల్ కూడా బాగుంటుంది. మీరు నువ్వుల నూనె ఏదైనా వాడుకోవచ్చు. తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు కొంచెం కచ్చాపచ్చాగా బరగ్గా అట్లాగా దంచుకున్నానండి. అట్లా కోర్స్గా దంచుకుని తాలింపులో వేసుకోవాలి. ఇది కొంచెం చట్పటమని వేగినాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి 2 టీ స్పూన్ల వరకు ఉంటుందంటే అది వేసుకుని అది గోల్డెన్ బ్రౌన్ కలరు వచ్చేదాకా వేయించుకుని ఇంకా ఇందుట్లో ఇంకేం వేయకూడదండి. ఈ పచ్చడిలో యాడ్ చేసేసుకోవటమే. చేసుకుని కలుపుకోవాలండి. ఇది బ్రెడ్తో రాసుకుని కానీ దోశల్లోకి, ఇడ్లీలోకి, దేంట్లో అయినా సరే సాస్, హాట్ సాస్గా పనికొస్తుందండి. Subscribe, like, share, follow HM flavours. Thanks for watching.